భక్తి సిద్ధాంత ఠాకూర్ కలిసినారు. వారితో కొంచెం చర్చించారు. ఇప్పుడు మన స్వతంత్రం అవసరం కదా, ఈ స్వతంత్రం వస్తుంది పోతుంది, ఇవి జరిగే విషయాలే. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కృష్ణ చైతన్యం పెరగాలి ప్రపంచం మొత్తం. అండ్ నీకు ఇంగ్లీష్ వచ్చు అలానే చెప్పడం జరిగింది. సో వెంటనే ఆ మాటలు విని ప్రభుపాద ఏం చేశారు, స్వతంత్ర ఉద్యమాన్ని కూడా విరక్తి వదిలేశారు. అందుకే ఈరోజు స్వతంత్రం వచ్చినా ఏం సాధించాం? ఏమీ లేదు. ఓన్లీ బ్రాండ్, ఇది ఇండియా అని బ్రాండ్ కొట్టాం అంతే. అప్పుడు ఇంగ్లాండ్ ఉండేది ఇండియా. కానీ జరిగే మోసాలు కోసాలు అన్నీ సేమ్, అంటే మార్పు ఏం రాలేదు. ఒక యాస అనమాట, ఇండియా క్రికెట్ మ్యాచ్ గెలిచింది, గేమ్స్లో మాకు మెడల్స్ వచ్చాయి, నీకేమొచ్చింది? ఏమి రాలేదు, వాళ్ళకి అన్నీ వస్తున్నాయి కదా. సో ఇప్పుడు అందరూ కూడా స్కూల్స్లో కాలేజీలో మెడల్స్ కొట్టాలి, ఇదైపోయింది. మెడల్స్ వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? చైనాకి మెడల్స్ వచ్చి ఏం సాధించారు? మన రాక ఏం కోల్పోయాం? సో ఇప్పుడు అంతా జరుగుతుంది ఏమిటంటే ఒక ఏంటంటే ఒక హిప్నాటిజం జరుగుతుంది, అంటే వశీకరణం అంతా చూస్తారు. సో వశీకరణం అంటే పంకి బిహార్ ఇప్పుడు లేకండి లేస్తారు ఆయన, పరిగెత్తండి పరిగెత్తండి, తినమంటే తినేస్తుంటాడు ఆపే వరకు, వద్దనే వరకు. సో ఇదేంటి వశీకరణం. సో ఈ ప్రపంచం అంతా ఒక వశీకరణంలో ఉంది. మీరు సబ్బు వాడండి వాడండి వాడండి, నేను అదే వాడతాను అదే వాడతాను. <laughs> ఇజంట్ it? ఆలోచించి చూస్తే మనం అలాగే ఉన్నాం, ఒక వశీకరణలో ఉన్నాం. పార్టీ అంటే ఒక cool drink, chips, chips, cool drink, chips. ఎవరు చూడండి గ్రామంలో కూడా, నేను ఒకసారి ఒక గ్రామంలో కూర్చొని ఉన్నా, బస్ కోసం వెయిట్ చేస్తూ ఒక చిన్న బట్టి కొట్టు ఉంది అనమాట, చిన్న హోటల్ లాంటిది. ఆడ కూర్చొని ఒక ముసలావిడ వచ్చి చిప్స్ కూల్ డ్రింక్ ఇస్తామని, నీకు కూడా chips. So it's like brand and వశీకరణం అయిపోయింది. నీళ్లు కావద్దంట, నీళ్ళు ఉన్నాయి లేదంటే ఏదో నాకు అది కూల్ డ్రింకే కావాలంటున్నాను. సో they are so వశీకరణం అయిపోయింది. ఇది వరకు ఇది ఉంటేనే నేను ఆనందిస్తున్నాను, ఇవి ఉంటేనే నాకు ఆనందం అని ఒక వశీకరణంలో వచ్చేసింది. So we are like total bond. కానీ ప్రభుపాద ఏం చేశారు, ఆ వశీకరణం తీసేస్తున్నారు, విరక్తి కలిగిస్తున్నారు. ఈ వశీకరణ నుంచి ఎలా కలిగిస్తున్నారు? అమెరికాలో ఆ రోజుల్లో ఫ్యాషన్ ఏంటి, కలియుగంలో కూడా భాగవతంలో ఉంది. అంటే బ్యూటీ అంటే అందం కలియుగంలో ఎలా ఉంటుందంటే లావణ్యం కేశధారణం. బ్యూటీకి కొన్ని పారామీటర్స్ ఉంటాయి కదా, ఆ జుట్టు హెయిర్ స్టైల్ ఒకటి, దానికి ఒక పారామీటర్ అంటారు కలియుగం భాగవతంలో. సో అందుకే అప్పుడప్పుడు ఇక్కడ వరకు, అప్పుడప్పుడు ఇక్కడ వరకు, అప్పుడప్పుడు ఇక్కడే ఏదో పిచ్చి పిచ్చి చేస్తాను. ఎందుకు? లావణ్యం కేశధారణ. సో శ్రీల ప్రభుపాద ఏం చేశారు, ఒకే ఫ్యాషన్, ఒక శిఖ సో అలాంటి పెద్ద పెద్ద జుట్లు పెట్టుకున్న వాళ్ళని కూడా క్లీన్ షేవ్ శిఖ పెట్టించారు. అంత ఈజీ కాదు కదా. సో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు శిఖ వచ్చింది. సో విరక్తి కలిగించారు. సో అందుకే ప్రభుపాద ఏమంటారంటే, బ్రహ్మచారులు రెగ్యులర్గా చేసుకోవాలి, గృహస్థులు నెలకు ఒకసారైనా, అప్పుడు కానీ విరక్తి రాదు. మాతాజీస్ కాదు, it's must actually. అంటే టెంపుల్ ఉండేవాళ్ళు అనుకోండి ఆ రోజుల్లో, కానీ అప్పుడప్పుడైనా చేయాలి, శిఖ ధరించాలి. Because వెంట్రుకలేంటి ఆసక్తికి ప్రతిబింబాలు. సో ఆ ఆసక్తి అనేదాన్ని వెంట్రుకలతో పోలుస్తారు. సో క్లియరింగ్ అప్ అంటే మాతాజీస్కి వర్తించదండి, మీరు ఆ విరక్తి చేయకండి, వేరుగా ఉంటుంది. Gents it's like you have to clear. So అలా విరక్తి అనే దాన్ని ప్రభుపాద చూపించడం కాకుండా వేరే వాళ్ళు చూపించారు. ప్రభుపాద పెద్ద బిజినెస్ మ్యాన్ యాక్చువల్గా. ఆయన ఒక బెంగాల్లోనే ఒక కంపెనీ ఉండేది, ఫార్మసీ. ఆ తర్వాత ప్రభుపాద్ దాన్ని ఎలా చేశారంటే అలహాబాద్ అక్కడ ఇక్కడ ఇక్కడ అంతా బ్రాంచెస్ ఓపెన్ చేశారు. బ్రాంచెసే కాకుండా మార్కెట్ తీసుకొచ్చారు. ప్రభుపాద్ హైదరాబాద్ కూడా వచ్చారని తర్వాత తెలిసింది, బిజినెస్ పని మీద, ఫార్మస్యూటికల్ బిజినెస్ పని మీద హైదరాబాద్ కూడా వచ్చారు. సో అలా చేసిన వ్యక్తి ఒక్కసారి ఆ బిజినెస్ తేడా రాగానే అనుకున్నారు కృష్ణ అరేంజ్మెంట్ అని వదిలేసింది. It didn't look back, ఎందుకంటే సమయం ఆసన్నమైంది, గురు ఆదేశం వచ్చేసింది, విరక్తి భావం. అండ్ సాధారణ విరక్తి అంటే మనకు అందరికీ గుండెలో దడ, ఓ వదిలేయాలా అమ్మో, వదిలేయాలా అమ్మో అని. వాస్తవంగా విరక్తి అనేది ఏంటంటే న్యాచురల్. అది ఒకసారి ఒక బంగ్లాదేశ్లో ఒక కథ అనమాట ఇది. బాగా వాళ్ళకి ధనికులు పేదవాళ్ళు కులం అనే దాన్ని బాగా వాళ్ళకి గట్టిగా అక్కడ పట్టుందన్నమాట. కుల వ్యవస్థ, ధనికు పేదవాడి మధ్య తేడా, ఇవన్నీ కూడా. సో ఒక పెద్ద ధనవంతుడి ఇంట్లో ఒక పేద సేవకుడు ఉండేవాడు. ఆయన ఒకరోజు ఆ ధనికుడు బయటికి వెళ్ళాడని చెప్పి వాళ్ళ గదిని చింపుతున్నాడు. మామూలుగా అంటే చకచక జిమ్మేసి బయటకు వచ్చేవాడు. ఇప్పుడేంటి ఆయన వేరే ఊరికి వెళ్ళారని చెప్పేసి మెల్లగా అక్కడ ఏమేమి ఉన్నాయి వస్తువులు అన్నీ చూస్తున్నాడు. మంచి పడకుంది, మెత్తని పరుపు, సిల్క్ తయారు చేసిన ఒక దుప్పటి, అది తీసుకొని దాన్ని మెల్లగా ఇలా ఆడుతున్నాడు. దాన్ని చిమ్మటం అయిపోయి మెత్త మెత్తగా ఉంది, ఒకసారి కూర్చొని చూద్దామని కూర్చున్నాడు. So nice. అలా కాదు కొంచెం పడుకుందామని కూడా పడుకున్నాడు. పడుకున్నాడు పడుకున్నా అలసిపోయాడు పాపం, నిద్రపోయాడు. ఈలోపు ఏమైంది, ఆ ధనికుడు తను పని పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాడు.
ఏం చూశాడు? నేను హాయిగా గురక పెట్టి పడుకున్నాను, పెద్దవా నా మంచంలో పడుకున్నా నీ ఏంటి అని చెప్పి కర్ర పెట్టుకుని దబా దబా కొడుతున్నాడు. ఈయన అయ్యో నన్ను గమించి గమించి ఏడుస్తున్నాడు. కొద్దిసేపటికి ఏడవటం మానేశాడు, ఏడిచి నవ్వుతున్నాడు. కొడుతున్నా నవ్వుతున్నాడు. ఏంట్రా కొడుతున్నా నవ్వుతున్నావు అంటే, అయ్యగారు నేను 15 నిమిషాలు పడుకుంటేనే నాకు ఇన్ని దెబ్బలు తగులుతున్నాయి, మీరు రోజు పడుకున్నారు ఎన్ని దెబ్బలు పడుతుంటాయి మీకు. సో ఇది విరక్తి అంటే, ఇది విరక్తి అంటే. అంటే మనం ధనం సంపాదిస్తున్నాం అనుకుంటున్నాము, కానీ ఎన్ని దెబ్బలు తింటున్నాం దానివల్ల. Actually we are amassing unnecessary. Of course మిమ్మల్ని ఎవరిని డబ్బు సంపాదించాలట అనట్లేదు, చెయ్యాలి, బట్ I'm saying ఇది యాక్చువల్గా. అండ్ భాగవతం రెండో స్కందంలో కూడా శుకదేవస్వామి వీటిని అన్ని ఎట్లా తీసి పడేస్తారంటే అది చూస్తే వైరాగ్యం రావాల్సిందే. రెండో స్కందం మొదటి అధ్యాయం చదివితే హెవీ హెవీ స్టేట్మెంట్స్. దాంట్లో ఏమంటారంటే భారం పరం పట్ట కర్మాను జుష్టం. ఏమంటారంటే మనము ఈదుతున్నవాడు ఉంటాడు, సముద్రం ఈదుతున్నాడు, వాడి బరువే మోయలేకపోతున్నాడు, వాడికి ఒక కిరీటం పెట్టాము, వాడికి ఒక 10 కోట్ల సూట్ కేసు పెట్టాము, ఏమవుద్ది? వాడు మునిగిపోతాడు. పైకి స్విమ్మింగ్ చేయకుండా ఒడ్డును చేరకుండా మునిగిపోతాడు. సో ఈ భవసాగరాన్ని దాటే ప్రయత్నంలో ఇవన్నీ కూడా ఏం చేయాలంటే మోస్తుండాలి. వానప్రస్థం వచ్చేసరికి అని వదిలేసుకోవాలి. ఇంకా వాటిని మోసుకుంటూ వెళ్ళామనుకోండి గట్టు చేయలేం మనం, చనిపోయలేం, ఒడ్డును చేయలేం. సో ఏంటి మనం ముంచేస్తాయంతే. సో ఎవరైనా మునిగిపోతూ ఒక బరువు ఉందనుకోండి, తీసేస్తే దాన్ని విరక్తి అంటాము, అంటే మనం అనుకునే విరక్తి. అప్పుడు అదేంటి, హాయిగా బరువు తగ్గించుకోవాలి, భారం పట్టం, అది భారం తీసేసుకోవాలి. సో విరక్తిని ఆ యాంగిల్లో చూడాలి. అమ్మో వదిలేసుకోవాలేమో, అవన్నీ తర్వాత నాకేముంటుంది అనుకున్నాం అనుకోండి, ఆ విరక్తి నెగిటివ్గా ఉంటుంది, విరక్తి పాజిటివ్గా తీసుకో. సో శ్రీల ప్రభుపాద విషయంలో ఇది చాలా అవలీలగా జరిగిపోయింది. ఎందుకంటే ఆయన ఆఫ్కోర్స్ వారు శుద్ధ భక్తులు అనుకోండి, ఈ విరక్తి అనేది అసలే ఉండేది కాదు. పైగా ప్రభుపాద ఒక పెద్ద మేడలో, అసలు ఇస్కాన్ టెంపుల్స్ అమెరికాలో నేను చూడలేదు, వింటుంటాం, the so sophisticated, so beautiful. Prabhupada room ఎలా ఉండేది, 5 స్టార్ హోటల్ కూడా అసలు పనికిరాదు, అంత ఏర్పాటు చేసేవారు. అలా ప్రదేశంలో ఉంటూ పెద్ద క్యాడిలాక్ కార్లో తిరుగుతూ మళ్ళీ బృందావనికి వచ్చి ఈగలు దోమలు తిరుగుకున్నా ఆయనకి అంత అనుభవించాను ఇంత లేదు అని అనిపించలేదు. ఆ బృందావనే ఆయనకి ఎంతో ఆనందంగా. సో జనరల్గా ఏమవుతుంది, కొంచెం పేదరికంలో నుండి బాగా డబ్బులు వచ్చాయనుకోండి, దానికి అలవాటు పోయిపోయి కొంచెం ఆ సదుపాయాల్లో కొంచెం తేడా రాగానే తట్టుకోలేదు.
కదా. నేను ఎస్పెషల్లీ ఫ్యాన్ లేదని కూడా తట్టుకోలేము, చెమటంతో మునిగిపోతాం. సో ఇట్లా ఏమవుతుంది? కానీ ప్రభుపాద్ అవి అనుభవించినట్టే కనిపించినప్పటికీ ఆయన మామూలుగా కూడా సాధారణంగా ఉన్నారు. అంటే వాటి మీద విరక్తి ఉన్నా లేదా పని లేదు. సో దాన్ని విరక్తి అంటారు. ఉన్నా సరే దాన్ని అనుభవిస్తున్నా సరే దాని మీద ఆసక్తి పెంచుకోకుండా, లేకపోయినా బాధపడకుండా ఉండటమే వాస్తవ విరక్తి. మన ఇస్కాన్లో మనం వైరాగ్యులు కాదు. మనం వైరాగ్యం అంటే అన్నీ వదులుకోవటం కృత్రిమంగా. కానీ మనం ఏంటి, విద్యని ప్రయోగిస్తాం, వైరాగ్య విద్యని. వైరాగి కాదు. ఒక హిమాలయాల్లో ఒక తెగ ఉంది వైరాగి అని, దానికి వాళ్ళ బాగా శిక్షణ ఇస్తారు. ఒకసారి బాగా మేపి మానేస్తారు, అంటే ఫీస్టులు ఇచ్చేసి ఆపేస్తారు వైరాగ్యం పెంచుకోవడానికి. సో వాడు దాన్ని తట్టుకోవాలి కొంచెం. సో మనకి జీవితాంతం ఫీస్టులే కృష్ణ ప్రసాదం కాదు. సో మనకి అలా అన్ని వైరాగ్యం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆ ప్రసాదం లేదు, ఇవాళ ఓన్లీ పప్పు రైస్ ప్రసాదం అనుకోండి తినగలగాలి, ఫీస్ట్ లేదని అనుకోండి, అది విరక్తి అంటే we are not enjoying ఆ ఫుడ్ స్టఫ్ because ఇది ప్రసాదం అని గ్రహిస్తున్నాం. దాని రుచిని కాదంటే బాహ్య భౌతిక రుచిని కాదు మనం చూస్తున్నాం, కృష్ణ ప్రసాదం అని ఆసక్తితో తినాలి ఫీస్ట్ అయినా సరే. సో ఇది చాలా ఇంపార్టెంట్. శ్రీల ప్రభుపాద మనకి చూపించారు ఎలా ఉంటుంది. శ్రీల ప్రభుపాద ఆఖరి రోజుల్లో చూడండి, ఒక వ్యక్తి జస్ట్ కొంచెం నీళ్లు తాగి, కొంచెం జ్యూస్ తాగి, కొంచెం మజ్జిగ తాగి ఎలా బతకగలుగుతారు? Because he was not attached, దీని నుంచి అటాచ్మెంట్ లేదు. సో అది ఆయన విరక్తి భావం. ఇలా ఎన్నో ఘట్టాల్లో లీలామృతంలో ఎన్నోసార్లు వస్తుంటాయి. ఆ తర్వాత ఈ మూడు విషయాలు, భక్తి, పరేషానుభవ, విరక్తి. సో ఈ మూడు కూడా శ్రీల ప్రభుపాద వారి లీలలో మనకి కనపరిచారు, మనకి స్ఫూర్తినివ్వటం కోసం, మనలో అలాంటి లక్షణాలు పెంపొందించుకునే స్ఫూర్తి పొందడం. ఓకే, ఇక తర్వాత ఇంకొక శ్లోకం తీసుకోవాలన్నా మీరంతా ఉన్నారు, will continue.
Yes.
Yes, ఇది 10వ అధ్యాయం, 10వ స్కందం, 84వ అధ్యాయం, 13వ శ్లోకం. యస్యాస్తి బుద్ధి
స్యస్తి బుద్ధి
పునపేత్రిధాతుకే
పునఃపేతి ధాతుకే
స్వధి కలత్రాదిషు
స్వది కలత్రాదిషు
భౌమ ఇజ్యతి యత్తీర్థ బుద్ధి
భౌమ ఇచ్చతి యత్తీర్థ బుద్ధి
శలిలేన కర్హిచేజ్.
సలిలేన కర్హిచి.